మీ శ్రీవాణి హిట్ మేము చూపించేటప్పుడు కృతజ్ఞులై ఉంటాం ఇది కథకాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ చూడవచ్చు దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే అది కూడా ఫ్రీగా మేడం యాక్చువల్గా ఈవిడ తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫై చేస్తాం మనకి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనమేం ఊరికే కూర్చోం ఎప్పుడు కూడా అదర్ సైడ్ ఏంటి అనేది కూడా మనం ఎంక్వైరీ చేస్తాం కానీ ఆవిడని మనం ఎందుకు దాచి ఉంచామంటే వీళ్ళిద్దరికీ కనిపించకుండా ఈవిడికి అసలు ఆవిడెవరో తెలియదు ఒక వ్యక్తిని తీసుకొని వచ్చామమ్మా అని ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తారనేది ఇక్కడ వినాలి కాబట్టి మనం కొంత కొన్ని సందర్భాల్లో మనుషుల్ని రివీల్ చేయం ఆ టైంకి తీసుకురావడం అనేది జరుగుతుంది ఆయన క్యారెక్టర్ ఏంటనేది వినటం కోసమే మనం ఇంతసేపు ఆగాం ఎక్కడన్నా ఒక మానవత్వం మంచితనం భయం రెస్పెక్ట్ ఇవి ఏమైనా ఉంటాయేమో అవి ఏమైనా బయటికి తీద్దామని అవి రా జరిగే పని కాదని అర్థమైంది ఇంతసేపు మనం మాట్లాడిన తర్వాత ఇక్కడ డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేశాడా అంటే ఆ డాక్యుమెంట్స్ చూస్తే అవి డెత్ సర్టిఫికేట్ కాదండి ఎందుకంటే ఒకవేళ అదే క్రియేట్ చేస్తే ఇప్పటికిప్పుడు ఎవరన్నా వచ్చి అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది రాయించేశాడు ఎవరితో ఒక వైట్ పేపర్ మీద రాయించేసుకున్నాడు ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ మెడికల్ రిపోర్ట్లు ఉన్నాయి ఏది వీళ్ళు ఆల్రెడీ టెస్ట్లకు వెళ్ళిన మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి చూసారా అవి పెట్టేసి ఇదిగోండి మా ఆవిడకి ఆల్రెడీ సివియర్ ప్రాబ్లం అది అసలు దాంట్లో ఆవిడకి ఏ ప్రాబ్లం అని కూడా లేదు మెడికల్గా టెస్టులు చేయించుకుంటారు చూసారా ఆటల్లో పెట్టి హెల్త్ ప్రాబ్లమ్స్తో చచ్చిపోయింది అనేది వీళ్ళకి ఏదో చూపించారు వీళ్ళు ఎవరో చదువుకున్న వాళ్ళు కాదు నెక్స్ట్ ఉన్నంతలో సెకండ్ మ్యారేజ్కి సంబంధించిన ఇన్సిడెంట్ కాబట్టి ఓకే అసలు ముందు ఏదో ఆడపిల్ల అంటే ఒక పన్నెండేళ్ల క్రితం ఇలా ఇది చూస్తుంటే వీళ్ళ వే ఆఫ్ లివింగ్ మనం అమ్మాయిని వదిలించుకోవడం అనే కల్చర్లోంచి ఉన్న వ్యక్తులు అనమాట సో ఈ పొజిషన్లో ఈ అమ్మాయిని అలా అంటగట్టేసి వదిలిచ్చేసుకున్నారు ఈవిడ చనిపోయి భార్య చనిపోయిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది ఉన్నంతలో అతను సిక్స్ ఇయర్స్ నుంచి ఇద్దరు బాగానే ఉన్నారు ఇద్దరు పిల్లలు ఇదే తిన సర్వస్వం తిన లైఫ్ ఇలా అనుకొని ఈవిడ ఈ లైఫ్లోకి ఎంటర్ అయ్యింది తీరా ఒక ఈ ఈ సిక్స్ ఇయర్స్లో ఒక ట్విస్ట్ ఏం జరిగిందంటే ఒక వ్యక్తితో ఎవరితోటో అక్రమ సంబంధాలు పెట్టుకొని రెగ్యులర్గా మాట్లాడుతున్నాడు ఆ అక్రమ సంబంధాలు ఏమైనా ఉంటే ఏం ఏం జనరల్గా ఏం ఆలోచిస్తారు ఎవరైనా భర్త పెళ్లి చేసుకున్నాను ఎవరో అక్రమ సంబంధాలకు వెళ్తున్నాడు షోకు వెళ్తేనో లేకపోతే పెద్ద మనుషులు పంచాయితీ పెడితేనో పోలీస్ స్టేషన్కి వెళ్తేనో ఆ అక్రమ సంబంధాలు ఆమెను పిలిచిన నాలుగు పీకేసి కట్ చేసి పంపించేస్తారని ఇదేంట్రా బాబు అంటే ట్విస్టు ఇక్కడ అక్రమ సంబంధం అనే సీనే లేదు లీగాలిటీయే ఎక్కడికక్కడ ఫస్ట్ వైఫ్ ఆయన అంత ఛాలెంజ్ చేసి కట్ చేసుకుంటా నెక్ అక్కడ పెడతా కావాలంటే బ్లడ్ కౌంట్ చేసుకోండి అని అంత సీరియస్గా మాట్లాడినప్పుడే మనకి సీన్ మనకి తెలుసు ఈవిడికి తెలియదుగా ఏంటి మా ఆయన ఎంత మాట్లాడేస్తుంది మా ఆయన పతివ్రత శిరోమనుడేమో అనుకుంటుంది కానీ ఇది అక్రమ సంబంధం కాకపోయినా కానీ విపరీతమైన ఇద్దరు స్త్రీలని హక్కున్న స్త్రీలని చీట్ చేశాడు ఆ చీటింగ్ మెంటాలిటీ మనమంటే ఒక ఒక వే ఆఫ్ స్టైల్లో మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది చదువుకున్న వాళ్ళకు లీగాలిటీ అంటే నమ్మకం ఉన్న వాళ్ళకి భయం ఉన్న వాళ్ళకి అదంటే ఒక రూల్ అండ్ రెగ్యులేషన్ అన్నట్టు ఉంటుంది కానీ వీళ్ళకి అదంతా పడదు ఎందుకు అంటే ఇంతే ఆవిడ అనట్ల హస్బెండ్ అనేవాడు కొట్టవచ్చు తిట్టవచ్చు ఏమన్నా చేయొచ్చు మగాడు ఆడు మగాడు ఏదన్నా చేస్తాడు నువ్వెందుకు చేసుకున్నావు అని అడుగుతుంది అమాయకంగా ఆవిడ మోసపోయానని ఆవిడికి తెలియట్లే ఈ అమ్మాయికి అసలు సీనే లేదు ఈ అమ్మాయికి అసలు తెలియదు మగాడు కాబట్టి తిరుగుతున్నాడు అంటే కట్ చేయడని ఏదో మాట్లాడుతుంది సో ఇక్కడ లీగాలిటీ ప్రాసెస్లో మాట్లాడుకుంటే ఎవరికి అసలు లీగాలిటీ అనే టర్మ్ వీళ్ళకి తెలియదు ఎవడు మమ్మల్ని ఏం చేయరుడు ఎందుకంటే ఆవిడ కేసులు వేయదు ఈవిడ కేసులు వెయ్యదు ఆరేళ్ల నుంచి నరకం పడుతుంది తనులు తింటుంది ఎందుకంటే వీళ్ళకి భర్త అనే ఒక క్యారెక్టర్ కావాలి ఆయనకి భార్య అనే ఒక క్యారెక్టర్ ఉండాలి విత్ చిల్డ్రన్స్ సొసైటీలో నేను మగాడిని ప్రూవ్ చేసుకోవాలి మాకు ఒక కుటుంబం అందని ప్రూవ్ చేయాలి మరి ఆవిడని ఎందుకు ఎంటర్టైన్ చేశాడు ఫస్ట్ వైఫ్ని అంటే ఆయనకి ఎన్నరగా తెలుసు ఫస్ట్ భార్య బతికే ఉంది ఎక్కడో ఉంది ఏదో ఒక రోజు వస్తుంది లేదా రాదు హ్యాపీ ఇలాగే నడిపించేద్దాం ఇన్ కేసు ఆవిడ రాకపోతే వీళ్ళ లైఫ్ స్టైల్ ఇలాగే నడిచేది మేబీ ఆయన రెండు వందలతో తాగుతూ ఉండేవాడు పిల్లలు చూసుకుంటూ ఈవిని చూసుకుంటూ ఈ సిక్స్ ఇయర్స్ ఎలా నడిచిందో రిమైనింగ్ సిక్స్ ఇయర్స్ లైఫ్ లాంగ్ అలా నడిచేది ఆవిడ ఎంటర్ అయిపోయేసరికి మేబీ ఆయన చెప్తున్నది కరెక్ట్ ఆయనకి అక్రమ సంబంధాలు కానీ భార్యను వదిలేలేడు కదా ఆవిడ పోలీస్ స్టేషన్కి అంటూ వెళితే వీళ్ళిద్దరూ ఆటోమేటిక్గా జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఈవిడ తలుచుకోవచ్చు అండి ఎందుకంటే వీడికి తెలియదు ఈవిడి దగ్గర ఉన్న ఆ చిన్న చిన్న డాక్యుమెంట్స్ తీసుకొని ఈవేడ ఎస్ డెత్ సర్టిఫికేట్ అన్నాడండి అంటే కోర్టుకు అర్థమైపోతే పోలీసులకు అర్థమవుతుంది అమ్మాయి ఈ డెత్ సర్టిఫికేట్ కాదు మెడికల్ రిపోర్ట్స్ వీళ్ళిద్దరికి పిల్లలు పుట్టట్లేదని వెళ్ళిన మెడికల్ రిపోర్ట్స్లో వీడో వైట్ పేపర్ మీద ఏదో రాసుకున్నాడు ఫ్రెండ్లతో ఎవరితోటో చ ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్ వస్తే చనిపోవడానికి అవకాశం అది పెళ్లి చేసుకోవడం కోసం క్రియేట్ చేసిన ఒక డాక్యుమెంట్ తప్ప గవర్నమెంట్ డాక్యుమెంట్ కాదు సో చిల్లర తన ఇదంతా ఒక అమ్మాయిని ఎవరినొక్కళ్ళు పెళ్లి చేసేసుకోవాలి లేచిపోయిందనో లేకపోతే ఎవరితో వెళ్ళిపోయిందనో ఇలా చెప్పి చేసుకుంటూ ఉంటారు ఈయన కొంచెం ముదురు తెలివితే అట్లా ఎక్కువ కదా ఓ పేపర్ రాసుకున్నాడు ఆవిడ పరిస్థితి యాక్చువల్గా ఫస్ట్ వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం అండి వాళ్ళిద్దరూ ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది ఓ త్రీ టు ఫైవ్ ఇయర్స్ కలిసి ఉన్నారు పిల్లలు పుట్టట్లేదు అనే సీన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వీళ్ళు క్రూయాలిటీ స్టార్ట్ అయింది ఆవిడని మానసికంగా శారీరకంగా హింసించటం ఆ హింస పడలేక ఆవిడ అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది సహజంగా ఒక కుటుంబంలో జరిగే సీన్ అది ఇందులో పెద్దగా క్రుయాలిటీ ఇవి అవి అనటానికి లేదు ఓ జెంట్ అనేవాడు పిల్లల కోసం ఎక్స్పెక్ట్ చేస్తాడు ఒక వైఫ్ అనేది హరాస్మెంట్ లేకుండా ఏమైనా వీళ్ళు బాగా చదువుకున్నవాళ్ళు మెచ్యూర్డ్ ఉన్నవాళ్ళైతే ఏం చేస్తారంటే అడాప్షన్ తెచ్చుకుంటారు ఎవరు నన్ను వీళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేవు కదా నన్ను నాకు పిల్లలకి అనిప్పుడు ఆవిడ ఎందుకు అనే క్రుయాలిటీని ఎవ్రీడే చూపించడం వల్ల భరించలేక పుట్టింటికి వెళ్ళిపోయింది ఆ పుట్టింటికి కూడా నేనేమో ఎంక్వైరీ చేశాను అంటున్నాడు కానీ ఆ పుట్టింట్లో ఆవిడే ఎక్కువ రోజులు లేదు వేరే చోట మరి ఎక్కడో ఒకటి బతకాలి దగ్గర వాళ్ళు ఉన్న బ్రదర్స్ కానీ వీళ్ళు కానీ పెద్దగా ఎవరు లేరు అందరూ ఫైనాన్షియల్గా వీక్ పర్సన్సే ఇంకో వ్యక్తి ఇంటికి వస్తే వాళ్ళని ఒక పది రోజులు నెల రోజులు పోషించేంత సీన్లో ఎవరు బతకలు వాళ్ళ బతకాలి వాళ్ళు లేరు కాబట్టి సో ఈవిడ ఆల్రెడీ వేరే చోట ఎక్కడో పని చేసుకుంటూ అక్కడ నడిపించేస్తుంది ఆవిడికి ఎక్కడ అక్రమ సంబంధాలు లేవండి ఉన్నంతలో ఆవిడ క్యారెక్టర్ అంతవరకు బాగానే ఉంది ఓ ఫైవ్ ఇయర్స్ ఇట్లా నడిచిపోయిన తర్వాత అరే మా ఆయన నన్ను ఎతకట్లేదు ఒక్కతే ఎంతకాలం అని ఉంటుంది అందుకని భర్తను ఎత్తుక్కుంటే ఆటోమేటిక్గా దొరికేశాడు పలానా ప్లేస్లో ఈయనేం పారిపోలేదు కదా ఆ ప్లేస్కి వెళ్ళి అడిగినప్పుడు అమ్మ అమ్మాయి ఈవిడ ఎంటర్ అయ్యింది ఈవిడ కేసులు ఫైల్ చేస్తే ఆ అమ్మాయి కనుక ఆ సీన్లో ఈవిడికి సెకండ్ మ్యారేజ్ అయ్యింది ఇతనికి అని తెలిసి కేసులు ఫైల్ చేస్తే ఎట్లా ఉంటుందంటే డైవర్స్ రాకుండా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు ఫోర్ నైంటీ ఎయిట్ కేసుతో పాటు బైగ కేసు రిజిస్టర్ అవుతుంది సెవెన్ ఇయర్స్ అతను జైలుకి వెళ్ళే కేసు అండి అది నాన్ అవైలబుల్ వారెంటు అరెస్ట్లు కూడా ఉంటాయి ఎందుకంటే ఇక్కడ ఎవిడెన్స్ తోటి దొరికిపోయినట్లు సో అప్పుడు ఆవిడ వేసే కేసులో వాళ్ళు ఏం జరుగుతుందంటే ఆవిడ ఇండివిడ్యువల్గా బతకగలిగే స్త్రీ అయితే కనుక ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఏదైనా చేసుకుని ఎందుకంటే ఇంక వీళ్ళ లైఫ్లోకి రాలేదు బల్క్గా ఏదైనా కాంపెన్సేషన్ తీసుకొని విడిగా ఉండడం తన లైఫ్ తను లీడ్ చేసుకోవడం అనేది లీగల్గా ఎక్కువ జరుగుతుంటుంది అలాగే ఒకవేళ సెటిల్మెంట్ అవ్వలేదు ఈయన పెద్దగా ఏమి లేవు కదా ఆస్తులు మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేసుకుంటుంది ఆవిడ బతుకున్నంతకాలం ఈయన మెయింటెనెన్స్ పే చేయాల్సిందే అక్కడికి వెళ్ళి ఉండమ్మా ఉండొద్దా అనేది తర్వాత మాట్లాడదాం లీగాలిటీలో ఇక్కడ ఒక కుటుంబం అంటూ సెట్ అయిపోయినాక ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళడు అలా మెయింటెనెన్స్ కట్టడమా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసి ఆవిడ వరకు ఆవిడను ఉంచడం అనేది కామన్గా ఎక్కువ జరుగుతూ ఉంటుంది అక్కడితో ఏం చేసింది ఆ కేసులు వేయలే ఎందుకంటే వీళ్ళకి లీగాలిటీ ఒకటి ఉందని తెలియదు కదా బతులు మాట్లాడుకున్నారు ఇద్దరు ఎంటర్టైన్ అవుతున్నారు ఆవిడ ఏదో రోజు ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తుంటే ఈయన మాట్లాడుతున్నాడు ఇంటి ఖర్చులకి ఆ వచ్చే పావలాలో పంచాల్సి వస్తుంది ఆవిడికి భర్త ఉండాలి ఏదైనా జ్వరం వచ్చినా ఏదైనా చూడ్డాక ఒక వ్యక్తి అనేవాళ్ళు ఉండాలి కదా మళ్ళీ ఎవరినో చేసుకోవడం ఎందుకు అతనే ఇంపార్టెంట్ అనుకుంది ఉన్నంతలో అలా సీక్రెట్గా వీక్లీ రో ట త్రీ ఫోర్ టైమ్స్ వెళ్తున్నాడు అక్కడ ఆ కుటుంబాన్ని మేనేజ్ చేస్తున్నాడు ఇది బయట ఈ షో వరకు రాకపోతే ఇలాగే కంటిన్యూ అయ్యేది కానీ ఇక్కడ ఈవిడ దృష్టిలో ఆవిడ ఫస్ట్ వైఫ్ కాదు ఎవరో అక్రమ సంబంధం ఉన్న ఆవిడ కదా క్లియర్ అయిపోతే ఇక్కడికి వస్తే ప్రాబ్లం అని ఇప్పుడు ప్రాబ్లము మనకి మనకే వచ్చింది అరే ఫస్ట్ వైఫ్ లీగల్గా ఉండాలి రెండో వైఫ్ ఫస్ట్ వైఫ్ లేదు అని పెళ్లి చేసుకున్నాడు ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు మెయింటెనెన్స్ కానీ ఏదన్నా కానీ ఇక్కడ పూర్తి హక్కులు పూర్తిగా కనిపిస్తున్నాయి అదేదో ముందే ఏడిస్తే ఆయన అరే బాబు ఇట్లా కాదు ఆవిడికేదో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేయండి అనొచ్చు లేదా ఆవిడని మనం ఇప్పుడే పట్టుకుని వస్తే ఇంకా బాగుండేది సిక్స్ ఇయర్స్ నుంచి ఆవిడ వైఫ్ కింద ఆ ఏరియాలో భార్యాభర్తలు అన్నట్టు నడిపిచ్చేస్తున్నారు ఇక్కడ వీళ్ళ ఏరియాలో వీళ్ళిద్దరు భార్యాభర్తలు కుటుంబం అన్నట్టు నడిపిస్తున్నారు ఉన్నది ఏంటంటే ఫైనాన్షియల్గా పిల్లల్ని చూసుకోవడం కానీ ఏమీ చూడట్లేదు ఎదురు కొడుతూ తిడుతున్నాడు ఆ ప్రెస్టేషన్ తట్టుకోలేక ఆయన సైకిక్గా బిహేవ్ చేస్తున్నాడు అక్కడ ఆవిడేం ఉద్రిచ్చట్లే ఓన్లీ రెంటే కడుతున్నాడు ఆవిడ డబ్బులతో ఆవిడ బతుకుతుంది ఇక్కడ ఈవిడ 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 డబ్బులతో ఈ బతుకుతుంది కాకపోతే ఎక్కువ టైం ఇక్కడ ఉంటున్నాడు ఎందుకంటే పిల్లలు ఇష్టం కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి ఆవిడ కనుక ఫ్రెష్గా ఇప్పుడే కనిపెట్టి వచ్చి ఉంటే మనం సెటిల్మెంట్ చేసి పంపించేసేవాళ్ళం ఇక్కడికి వచ్చి ఈవిడ పూర్తిగా వీళ్ళ కుటుంబం ఇదే అన్నట్టు మాట్లాడడానికి ఉంటుంది కానీ ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ నుంచి అక్కడ నడిపిచ్చేస్తున్నారు లీగాలిటీ అక్కడే ఎక్కువ ఉంది ఇద్దరు కేసులు టైపు కాదు ఈవిడ కాదు ఆవిడ కాదు కానీ మా స్టేజ్ మీద మీరు ఎందరో ఇప్పుడు ఎలా గడిచిందో అలా గడిపించేయండి అంటాకి మనం ఈవిడ ఒప్పించాలి ఒకటి ఎందుకంటే లీగాలిటీలో ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ నుంచి నడిచిపోతుంది ఏమో మీరు ఏమన్నా ఒప్పుకుంటారా ఆవిడ ఫస్ట్ వైఫ్ ఇప్పుడు ఎలా నడుస్తుందో అలా అక్కడికి తక్కువ పంపించడం ఇంటికి ఖర్చులు కానీ ఇప్పించడం కానీ చూస్తాం ఎందుకంటే ఎక్కడో ఒకే ఒకే చోట మాట్లాడాలంటే అక్కడ మాట్లాడాలి లీగాలిటీ నువ్వు పిల్లల గురించి కేసులు ఫైల్ చేసుకుంటావు నీకు అన్యాయం జరిగింది నువ్వు చీటింగ్ కేసు వేసుకుంటావు కాంపెన్సేషన్ కానీ మెయింటెనెన్స్ కానీ నువ్వు వసూలు చేసుకోవడానికి ఉంటుంది కానీ ఇక్కడ ఆయన ఇక్కడ ఉండడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అక్కడ పిల్లలు లేరు కదా సో ఆయన దీనికే మనం ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడితే నీకు భర్త కావాలా వద్దా ఇది చెప్పు భర్త కావాలా నువ్వు ఆరు సంవత్సరాలు నరకం పడుతూ కూడా అడ్జస్ట్ అయ్యావు కాబట్టి నీకు భర్త కంపల్సరీ కావాల్సిందే కావాల్సిందే ఆవిడకి ఆల్రెడీ ఎవరు లేరు కాబట్టి ఫైనాన్షియల్ గా కూడా వీక్ గా ఉందమ్మా ఆవిడకు కూడా భర్తే కావాలి ఇప్పుడు ఆవిడ చెప్తున్న దాని ప్రకారం ఏమో మీరు అంతేనా నా భర్త నా ఇష్టం నా పోరాటం అంటున్నావేదప్ప ఇక్కడ ఇంకొక అమ్మాయి అయిపోయింది ఇద్దరు పిల్లలు ఉన్నారని నువ్వు మాట్లాడట్లే పిల్లలు నువ్వు ఒక దాని ఉన్నామని ఆవిడకి తెలియదు ఆవిడేమనుకుంటుంది ఎక్కడో ఒక అక్రమ సంబంధం అది కట్ చేసేస్తారు నాకు న్యాయం చేసేస్తారు ఇక్కడ అనుకుంది మీ ముగ్గురు కలిపి మమ్మల్ని నిరకాటంలో పెట్టారు వీళ్ళు లీగాలిటీకి ఇంపార్టెన్స్ ఇస్తారా సొసైటీలో జరుగుతున్న సీన్కి ఇంపార్టెన్స్ ఉత్తముడిని అడుగుదాం ఉండండి బాబు మీ పేరు ఉత్తముడే చెప్పండి ఎవరితో ఉంటారు మా దాకా వచ్చినాక మేము ఒక కంక్లూజన్ ఇవ్వాలి బా ఫస్ట్ భార్య రెండో భార్యతో కలిపి పంపించారండి అంటే బాగుండదుగా మేము ఫస్ట్ భార్యతో కలిపి పంపించాలి ఇక్కడ పిల్లలు ఉన్నారు ఈవిడికి ఎవరు లేరు ఆవిడికి ఎవరు లేరు మీరేం చెప్తారో చెప్తే మీ మెంటాలిటీని బట్టి మేము డిసైడ్ చేస్తాం సూపర్ ఆ ఏడుపు ఇంటి దగ్గర ఏడిస్తే ఆవిడ ఆగేది కదా నాకు ఫస్ట్ భార్య బతికే ఉంది అక్కడికి వెళ్తే వాళ్ళకి లీగాలిటీ తలనొప్పి అవుతుంది ఆవిడికో ఇస్తాను అందరూ హ్యాపీగా ఉందా అని చెప్పొచ్చుగా ఎక్కడికి చెప్పావు ఏమమ్మా చెప్పాడా చెప్పాను నువ్వు ఇక్కడ దాకా మా దగ్గర ఏమో మాట్లాడేది ఇక్కడికి వచ్చి షో ఆఫ్ ఇస్తున్నావా మళ్ళీ ఇప్పుడు కొత్త ట్విస్ట్ ఏంటి చెప్పాను అని చెప్తే వచ్చేదా చెప్పలేదు మేడం అరే ఫస్ట్ భార్య ఉందని మేమే కనిపెట్టలేకపోయాం గంట మాట్లాడి మేము ట్విస్ట్ ఓపెన్ చేస్తే గానీ పెద్ద మాట్లాడుతున్నావు అప్పుడు నేను అక్రమ సంబంధాలు పెట్టుకోలేదు కదండి నా భార్య అని నువ్వు అవి ఇంటి దగ్గర ఏడిస్తే అమ్మాయి ఆల్రెడీ ఫస్ట్ వైఫ్ సెకండ్ వైఫ్ ఏదో నడుస్తుంది ఫస్ట్ వైఫ్ అంటే ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చునేది నీతో ఉండేదా లేదని అప్పుడు ఆలోచించుకునేది మా దాకా వచ్చినాక మేమేం చేయాలి ఆవలిస్తావేంటి ఏం చేస్తారు చేయండి అన్నట్టు చెప్పు ఏం చేద్దాం చెప్పు నువ్వే కదా సృష్టిచ్చావ ఈ ని చెప్పు నీ మనసులో ఏదో ఇద్దరితో ఇద్దరితో ఉంటానంటే కుదరదు మా స్టేజ్ మీద చెప్పండి ఏమున్నాయి ఆస్తులు ఏమున్నాయి చెప్తే ఏమి చెప్పాలో ఆస్తులు ఏమి లేవు ఏమి సంపాదించలేదు ఇద్దరు భార్యలు ఇద్దరు పిల్లలు మాత్రం సంపాదించావు మళ్ళీ వాళ్ళకి తిండి పెట్టవు ఏదో మీకు ఏదో వారసత్వంగా వచ్చింది ఏదో ఒక కార్యక్రమం ఉందంటే మరి అది చెప్పవే సీక్రెట్ గా దాస్తున్నావు అది ఆ ఫస్ట్ అవడికి ఇచ్చే నువ్వు కష్టపడి పోషించవయ్యా అమ్మాయి చేస్తే మీ ఇద్దరు కోట్ల చుట్టూ తిరగాలి ఈ అమ్మాయి కేసు ఫైల్ చేస్తే మీ ఇద్దరు కోట్ల చుట్టూ తిరగాలి ఇక్కడ మీ వీళ్ళిద్దరు క్యారెక్టర్ల గురించి కాకుండా మేము పిల్లల క్యారెక్టర్ గురించి ఆలోచిస్తున్నాం నువ్వు కష్టపడి వీళ్ళని పోషించి ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నువ్వు సిక్స్ ఇయర్స్ బాగానే ఉన్నావు అక్కడ ఫస్ట్ నుంచి హెరేస్మెంట్లే ఉన్నాయి ఈ సిక్స్ ఇయర్స్ కూడా అమ్మాయిని నువ్వేం బాగా చూడాల ఊరికే ఆవిడికి ఎవరో భర్త ఉండాలని ఆవిడేదో నడిపిస్తుంది తప్ప ఇక్కడ ఆవిడ ఎంటర్ అవడం వల్ల హరేస్మెంట్లు స్టార్ట్ అయినాయి నువ్వు ఇక్కడ నుంచి కష్టపడి ఆ ఆరెకరం సంపాదిస్తావు ఒక ఎకరం సంపాదిస్తావు సంపాదించి వీళ్ళకి సెట్ చేయి ఆవిడిని ఖర్చి నేను ఆవిడికి విడాకులు ఇవ్వమని చెప్పట్లా ఆవిడికి ఎప్పుడైనా హెల్త్ అవి బాగోపోతే అమ్మ మానవత్వంతో పంపించి తల్లి నువ్వు కూడా ఒక సిస్టర్ లాగా ఆలోచించాను నేనైతే ఆవిడకి కలిసి ఉండమని అనట్లా ఎందుకంటే హరేస్మెంట్ పడలేకమ్మా నువ్వు బయటికి వెళ్ళిపోయావు నువ్వు ఇప్పుడు ఏదో వచ్చేసి భర్త కావాలి అంటే ఇక్కడ ఒక కుటుంబం ఇద్దరు పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి నీకు పిల్లలు పుట్టలేదని నేను అనట్ల నీకు ఆల్రెడీ నువ్వు వెళ్ళిపోయావు వెళ్ళిపోయి ఒక సిక్స్ ఇయర్స్ ఇతను ఏం చేస్తున్నాడని పట్టించుకోకుండా వచ్చి బ్లాక్మెయిల్ చేసి నేనే ఫస్ట్ భార్య నేనే ఫస్ట్ భార్య అంటే దాని ఒక పద్ధతులు పాడు ఉంటాయిగా ఇక్కడ ముగ్గురు ప్రాణాలు ఇంపార్టెంటా నీ ఒక్కదాందా అంటే ఇక్కడికే ఓటు వేయాల్సి వస్తుంది నేను లీగాలిటీ నీకే ఉంది కానీ మానవత్వం కానీ ఇంకేదైనా చూస్తే ఇద్దరులో ఎవరో ఒకళ్ళు వద్దు అనాలి ఇద్దరు మాకు అవసరం అండి అంటే అతను ఒక్కడిని పెట్టుకొని వేస్ట్ అతనికంటే ఇంపార్టెంట్ ఇస్తున్నాను నీకు ఆ అరేకరం గట్టిగానే ఉంది అరేకరం ప్రాపర్టీ నువ్వు రాయించేసుకుందో గానీ మేము దగ్గరుండి చేయిస్తాం ఆ ప్రాసెస్ ఇండివిజువల్గా ఇప్పుడు అంత ముందు ఎలా బతుకావా అలాగే బతుకు అర్థం అవుతుందా చెప్ప మా నోట్ నుంచి చెప్పు నీకు నీ మళ్ళీ వాళ్ళ జీవితాల్లోకి రాకూడదు సరే ఓకే బెటర్ అండి ఎందుకంటే ఆ ఉన్న ఆరకరం నంగరాచులక దాస్తున్నాడు కానీ మనం అన్ని మాట్లాడుకున్నా తీసుకొచ్చాం అది ఆవిడ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేద్దాం ఆవిడ లైఫ్ ఆవిడ బతికిద్ది ఏదైనా ఆవిడకి ఏదైనా హెల్త్ బాగున్నప్పుడు వెళ్తే వెళ్తాడు లేకపోతే ఇవిడ పంపించే దాని మీద నాన్న మీ భర్తని ఏదైతే అడిగావా మమ్మల్ని నీ భర్తని నీ పిల్లలకి నీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నావు ఇక మేము చాలా అబ్జర్వేషన్లో ఉంటామండి మీ కేసులో మీరు చాలా ముదురు మీరు ఇక్కడ నుంచి తాగుడు తగ్గించి ఆ వచ్చే డబ్బులు మొత్తం ఇంట్లో అంతకుముందు సిక్స్ ఇయర్స్ ఎలా ఉన్నారో అలా ఉండాలి ఆవిడ మమ్మల్ని నమ్ముకుని ఏదైతే వచ్చి అడుగుతుందో దాన్నే మేము ఫైనలైజ్ చేస్తున్నాం మాత్రం తేడా వచ్చినా మేము ఊరుకోండి ఒక సిక్స్ మంత్స్ మేము అబ్జర్వేషన్లో ఉంటాం ఏమో నీకు ఫోన్ చేస్తుంటాం మారాడా లేదా మాకు చెప్పండి ఒక వన్ వీక్ టెన్ డేస్ లో ప్రాపర్టీస్ తీసుకొచ్చి ఆవిడ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయండి అమ్మ మీ దగ్గర ఉండి చూస్తాం అమ్మ అవి మీరు టెన్షన్ పడకండి నోట్ తో చెప్పయ్యా తలుప్తే కనిపి ఓకే మేడం ఓకే ఏంటి ఇప్పుడే రాయిస్తా బాండ్ పేపర్ మీతో రాసిస్తా మేడం వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ అమ్మ మంచి న్యాయం జరిగింది నీకు నీకు బ్రతుకు తెరువు ఏదో ఒకటి దొరికింది సంతోషం మంచి నిర్ణయం ఏమో మేము దగ్గర ఉండి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అవి రాయిస్తాము మీరు అసలు టెన్షన్ పడకండి ఇప్పుడు కూడా ఒక ముందో బాండ్ పేపర్ మీద రాయిస్తాను వన్ వీక్ టెన్ డేస్లో మీకు అది ప్రాపర్టీ అంతా రిజిస్ట్రేషన్ అవుతుంది నువ్వు ఇక్కడ నుంచి కుటుంబాన్ని సరిగ్గా చూసుకోక మాత్రం మాత్రం ఊరుకోము ఆవిడ ఏదైతే మమ్మల్ని అడిగిన న్యాయం కోసం వచ్చిందో అది మేము హండ్రెడ్ పర్సెంట్ చేసామని మేము అనుకుంటున్నాం హ్యాపీయా హ్యాపీ మేడం పోన్లేండి జాగ్రత్తగా హ్యాపీగా ఉండండి ఏమ్మా సరే వెళ్ళండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ గారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ రమ్య మేడం సో వాళ్ళకి కావాల్సినటువంటి న్యాయం చేసి పంపించినందుకు